అందరికీ నమస్కారాలు. ఈరోజు భగత్ సింగ్ తొంభై నాలుగో వర్ధంతి సందర్భంగా రామకృష్ణపూర్లో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కాగడ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈరోజు అనగా ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున భగత్ సింగ్ రాజ్గురు సుఖ్దేవ్ల వర్ధంతి సందర్భంగా సాయంత్రం ఏడు గంటలకు సిపిఐ పార్టీ పట్టణ సమితి ఆధ్వర్యంలో బీజన్ రాజీవ్ చౌక్ నుండి కాగడ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ పట్టణ కార్యదర్శి మిట్టపల్లి శ్రీనివాస్ మరియు సహాయకార్యదర్శి నక్క వెంకటస్వాములు మాట్లాడుతూ, బ్రిటిష్ సామ్రాజ్య వాదానికి వ్యతిరేకంగా బ్రిటిష్ పాలకులను దేశం నుంచి తరిమి కొట్టి ప్రజలను చిత్రహింస గురి చేస్తున్న సమయంలో వారిని మన దేశం నుంచి వెళ్ళగొట్టడానికి భగత్ సింగ్ నునుమిసిన వయసులో విప్లవం ద్వారానే స్వతంత్రం సాధించాలని గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రజలను ఏకం చేసి ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేసి బ్రిటిష్ పార్లమెంట్పై బాంబు దాడి చేసి అరెస్ట్ అయిన తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం ఉరిశిక్ష విధించింది. మార్చి ముప్పై ఇరవై మూడు ముప్పై ఒకటిన భగత్ సింగ్ రాజ్గురు సుఖ్దేవులకు ఉరిశిక్ష విధించడం జరిగింది. దీన్ని ఈరోజు ఈ రోజుకు ముప్పై తొంభై నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మరి మనకు ఈ యొక్క కాగడ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేటి యువత భగత్ సింగ్ ఆశయ సాధన కృషి చేయాలని పలువురు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మిట్టపల్లి శ్రీనివాస్ గారు మరియు సిపిఐ జిల్లా సమితి సభ్యులు నక్క వెంకటస్వామి మరియు వనం సత్యనారాయణ, మిట్టపల్లి పౌలు, కాదండి సాంబయ్య, పెరక సంపత్, పార్టీ ప్రజా సంఘాల నాయకులు ఎగడమొండి, మెతుకు రాజు, మారపల్లి రవి, మామిడి గోపి, అన్నం శ్రీనివాస్, గుమాస మల్లేషు, ఏనుగు చిరంజీవి, పోతల రాములు, మధ్యల శంకరు, తోకల రాజన్న మరియు లక్ష్మణు రావు, బోయపోతుల కొమరయ్య, గోవర్ధన్, కొమరవెల్లి గజ్జి రమేషు, శేఖర్, ముకుందరెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది. మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా విజయవంతం చేయాలని ఆ పార్టీ పిలుపునిచ్చింది. మిట్టపల్లి శ్రీనివాస్ మరియు పౌల్ గారి ఆధ్వర్యంలో, నక్క మా వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ సిపిఐ పార్టీ తరఫున వారు ప్రత్యేకమైన ధన్యవాదాలు, విప్లవాభినందన తెలియజేశారు. మరియు ఈ యొక్క భారతదేశ విముక్తి కోసం సంఖ్యల భారతదేశ విముక్తి కోసం బ్రిటిష్ పాలన నుండి బంధాలను తెంచి బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడిన భగత్ సింగ్, రాజ్గురు సుఖ్దేవ్ ఇట్లాంటి ఎందరో అమరవీరులు వారి త్యాగాలను మనం స్మరించుకొని మునుముందు తరాలకు కూడా వారి యొక్క త్యాగాల వేళ వారి యొక్క దేశం కోసం వాళ్ళు వారి నిండు జీవితాలు ప్రా రెండు జీవితాలను తృణప్రాయంగా అర్పించినటువంటి ఆ వీర వీరులకు మా విప్లవాభివందనం తెలియజేస్తున్నామని మన కమ్యూనిస్ట్ పార్టీ నుంచి పార్టీ విప్లవ జోహార్లు అర్పిస్తూ వారికి విప్లవాలు తెలియజేస్తూ ఈ యొక్క సమాచారాన్ని ప్రతి ఒక్కరు కూడా మన దేశ స్వాతంత్రం కోసం అసువులు బాసిన ఈ యొక్క అమరవీరులను స్మరించుకోవాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది.